హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Attitude of Gratitude. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఈ channel for healing purpose and Ho'oponopono and law of attraction గురించి ఈ ఛానల్లో మాట్లాడడం జరుగుతుంది. ఒకసారి వీడియోస్ అన్నీ చెక్ చేయండి. మీకు మీ లైఫ్ చేంజ్ చేసుకోవడానికి ఏదైనా వీడియో కనుక యూజ్ అయితే కనుక హ్యాపీగా మీ లైఫ్ని చేంజ్ చేసుకోండి. So today is the beautiful video అండి. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నాకు పర్సనల్గా చాలా మెసేజెస్ ఈ టాపిక్ గురించి వస్తూ ఉంటాయి అన్నమాట. సో అఫ్ కోర్స్ మేము రిచువల్స్ అనేది వేరుగా చేస్తూ ఉంటాము. అట్ the same time రిలేషన్షిప్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. అండ్ ఈ వీడియో ఏదైతే ఉందో దీన్ని చేయాలి మీరు. అట్ the same time ఇక కాళికామాత హెల్ప్ కూడా మీరు బాగా తీసుకోవాలండి. ఎందుకనంటే స్పెషల్లీ రిలేషన్షిప్ విషయంలో లవ్ చేసిన తర్వాత సడన్గా మధ్యలో వదిలేసి వెళ్ళిపోవటము, ఆ తర్వాత వచ్చేసి పెళ్ళి కుదిరిన తర్వాత పెళ్ళి మధ్యలో బ్రేక్ అవడము, నెక్స్ట్ వచ్చి రిలేషన్షిప్లో స్పెషల్గా పార్ట్నర్ని మోసం చేసి పట్టించుకోకుండా ఉండడం, లేకపోతే అసలు కపుల్స్ మధ్యలోనే లవ్ అనేది లేకుండా అయిపోవడము, ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయండి. అలా జరిగినప్పుడు చాలామంది మా లైఫ్ పార్ట్నర్ మమ్మల్ని మోసం చేస్తున్నారేమో అని మాకు అనిపిస్తుందండి, అండ్ లవ్ చేసిన తర్వాత పట్టించుకోకుండా వాళ్ళ మానాన వాళ్ళు ఉంటున్నారు. ఇలా నేను ఎన్ని స్టోరీస్నో నేను స్పెషల్గా ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా చాలా రోజులు అసలు నేనెవరో అన్నట్టుగా నాకు అసలు రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదండి, నా మీద ప్రేమ కూడా లేదండి అని చాలామంది బాధపడడం నేను నా పర్సనల్ క్లాసెస్లో చాలామందిని చూశానండి. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని, అలాగే నాకు యూట్యూబ్లో కూడా చాలామంది మెసేజెస్ పెట్టారు, వాళ్ళందరి కోసమే ఇప్పుడు ఈ వీడియో అండి. కానీ ఈ వీడియో చేసే ముందు మీరు ఈ రిచువల్ని చేయాలనుకునేటప్పుడు కొన్ని నియమాలను అయితే పాటించాలి. అవి ముందుగా మీకు చెప్తాను. ఇప్పుడు నేను చెప్పేటటువంటి God, angel, spirit energy, demonology energy ఏదైనా మీరు పిలుచుకోండి, కానీ తన పేరు మాత్రం సిత్రి. ఓకే, సిత్రి అంటేనే ఎక్కడైనా సరే ఇప్పుడు భార్యాభర్తలు కానీ లవ్లో కానీ దేంట్లో అయినా సరే ఒకరినొకరు మోసం చేస్తున్నారు, అసలు ప్రేమే లేదు, రెస్పెక్టే లేదు అనుకునేటప్పుడు తన హెల్ప్ కనుక మీరు తీసుకుంటే మీకు తను చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా 100% హెల్ప్ చేస్తుంది. కానీ మీలో జెన్యునిటీ ఉండాలి. మీరు ఒక మిస్టేక్ చేస్తూ అటు నుంచి కూడా మనకి జెన్యునిటీగా ఉండాలని కోరుకోవద్దు. మీరు మోసం చేస్తూ వాళ్ళు మోసం చేస్తున్నారని మీరు ఫీల్ అవ్వడం, ఆర్ఎల్స్ మీరు ఇంకెవరికైనా అన్యాయం చేస్తూ మీరు న్యాయంగా ఉండాలి మీ విషయంలో అనుకోవడం చేయకూడదు. Number 1 rule. And second rule ఏదైతే ఉందో, ఎవరైతే సిత్రి ఉన్నారో తనకి చాలా రెస్పెక్ట్ ఇవ్వాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది రిచువల్ చేసిన తర్వాత ఇన్ని రోజులు అన్నాక వాళ్ళు ఏం చేస్తారనంటే, ఆహా అవ్వలేదా, అది జరగలేదా, ఇది జరగలేదా, these kind of words use చేస్తారు. 100% హెల్ప్ అయితే అవుతుందండి మీ వైపు న్యాయం ఉంటే కనుక. ఇందులో ప్రూవ్డ్ అనమాట, ఇందులో డౌటే లేదు అసలుకి, నేను గ్యారంటీ. సో కాకపోతే మీరు ఆలోచించే విధానం ఎలా ఉన్నది అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మైండ్లో మొత్తం అన్ని నెగిటివ్ థాట్స్ పెట్టుకుని పాజిటివ్ జరగాలని అనుకుంటే మాత్రం అస్సలు జరగదండి. ఇది నోట్ చేసుకోండి. అలాగే తనకి రెస్పెక్ట్ ఇవ్వాలి. సిత్రి ప్లీజ్ హెల్ప్ మీ అనేసి తనని పొగడము, తనని రెస్పెక్ట్ఫుల్గా చూడడం అనేది తనకి చాలా ఇష్టం అనమాట. అంతేగాని నార్మల్ లాగా వేరే వీడియోస్లో చూసి వాళ్ళ టెక్నిక్స్ అన్నీ చేసిన తర్వాత కొంతమంది అసలు గ్రాటిట్యూడే చెప్పరు. ఇక్కడ అలా ఉండకూడదు. 24 అవర్స్లో తన గ్రాటిట్యూడ్ కంప్లీట్ అయిపోవాలన్నమాట. వన్స్ ప్రీ ఆఫరింగ్స్ ఉంటాయి, తర్వాత పోస్ట్ ఆఫరింగ్స్, రెండు ఆఫరింగ్స్ ఉంటాయండి సిత్రికి. అవి ఏంటనంటే తనకి ఏవైనా ఆఫర్ చేసినప్పుడు మీరు ఎప్పుడైతే నేను ఇప్పుడు చెప్పే రిచువల్ మీరు చేయబోతున్నారో ఫస్ట్ ఆఫరింగ్ చేసేసేయాలి. దాని తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ హస్బెండ్ మీతో మాట్లాడట్లేదు, ఒక 5-6 డేస్ అయిపోయింది, లేకపోతే 1 ఇయర్ నుంచి సరిగా మాట్లాడట్లేదు. సో మీరు ఈ రిచువల్ ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజులు నేను చేస్తానని అనుకున్న తర్వాత అది కంప్లీట్ అయిపోతుంది కదా మీ రిచువల్ చేయాల్సిన టైము. దాని తర్వాత విత్ ఇన్ the 24 అవర్స్లో మీకు రిజల్ట్స్ కనిపిస్తుంది. అప్పుడు మీరు within the 24 hours offering చేయాలి, at the same time public gratitude కూడా తెలియచేయాలి. అండ్ తనకి మెయిన్ మీరు ఇవ్వాల్సింది ఏంటంటే లాట్ ఆఫ్ రెస్పెక్ట్ అనమాట. తను ఆ రెస్పెక్ట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. పబ్లిక్ గ్రాటిట్యూడ్ ఎలా తెలియజేస్తున్నారు మీరు అనేది చూపిస్తారనమాట. సో ఇక్కడ మిగతా వాటిలాగా తిను ఎలాగంటే ఇప్పుడు మీరు ఉల్ఫ్ కానీ లేకపోతే కాళికామాత చేసి మీరు ఒకవేళ గ్రాటిట్యూడ్ చెప్పకపోయినా మర్చిపోయినా చాలామంది చేసేది అదేనండి, చేస్తారు రిచువల్స్ కానీ గ్రాటిట్యూడ్ చెప్పడం అనేది వెంటనే మర్చిపోతూ ఉంటారు. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు గ్రాటిట్యూడ్ తెలియజేస్తారు, వాళ్ళలాగా తినతో ఉండదన్నమాట. సో పర్ఫెక్ట్గా మీకు వర్క్ చేస్తారు, పర్ఫెక్ట్గా మీ నుంచి మీ ఆశించేది ఏదైతే ఉందో రెస్పెక్ట్ అనేది తను ఆశిస్తారు. These are the main rules అనమాట. ఓకే, నెక్స్ట్ సిత్రి ఎవరైతే ఉన్నారో తను చాలా పొలైట్గా, చాలా ప్రేమగా, చక్కగా మనకి ఒక ఫ్రెండ్లీ నేచర్తోనే ఉంటారండి. సో మనం సిత్రి అనే వాళ్ళని మనకి నచ్చిన ఏ ఫామ్లో అయినా విత్ the love form అనమాట. ఇక్కడ ఏంటంటే అట్రాక్షన్ అండ్ లవ్ ఏదైతే ఉందో దాని ఫామ్లో మనం చక్కగా ఊహించుకోవాలి. అలాగే సిత్రికి సంబంధించినటువంటి సిజల్ ఉంటుంది. సో ఆ సిజల్ని మీరు ఈ సిజల్ ఏదైతే ఉందో ప్రింట్అవుట్ చేసుకోండి, చక్కగా లామినేషన్ చేయించుకుని మీరు మెడిటేషన్ ఎక్కడైతే చేస్తారో అక్కడ ఈ లామినేషన్ని ముందు పెట్టుకోవాలి. దాని తర్వాత రిచువల్స్ని స్టార్ట్ చేయాలి. ముందుగా ఈ యొక్క సిత్రీ సిజల్ ఏదైతే ఉందో దాన్ని గేజ్ చేయాలండి. అంటే కంటిన్యూస్గా అలాగే త్రాటక్ అంటారు కదా, అలా చేసిన తర్వాత వన్స్ మీరు కళ్ళు మూసుకుంటే ఈ సిజల్ ఎలాగైతే ఉంది చూసారా, 3 ప్లేసెస్, తర్వాత రౌండ్ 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 కింద యూ, ఇంకొక రౌండ్ లాగా 2 సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో మధ్యలో సిత్రి అని ఎలా అయితే రాసిందో, ఇది ఒక్కసారి మీరు కళ్ళు మూసుకున్నా కూడా మీకు ఆ సిజల్ బాగా గుర్తుండాలి. ఎందుకనంటే మీరు మెడిటేషన్ ఈ సిజల్ మీదే చేస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సిత్రికి ఆఫరింగ్స్ ఏమేమి చెయ్యాలి. సో తనకి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం అనమాట. సో మీరు ఈ రిచువల్ చేసేటప్పుడు రెడ్ కలర్ డ్రెస్ వేసుకోవచ్చు, లేదా మీకు నచ్చిన కలర్ అయినా సరే ఏదైనా డ్రెస్ వేసుకోవచ్చండి. సో అది పెద్ద మ్యాటర్ కాదు. కాకపోతే తనకి ఆఫర్ చేసేవి ఏవైతే ఉంటాయో వాటిని బిఫోర్ రిచువల్, ఆఫ్టర్ రిచువల్ ఇది మాత్రం కంపల్సరీ మీరు రెడీ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. అలాగే తనకి సంబంధించినటువంటి crystal at the same time ఆ క్రిస్టల్ మీద చూసారు ఇక్కడ ఆల్రెడీ సిజల్తో వచ్చింది. ఇది మీ హ్యాండ్ కాయిన్ అనమాట ఇది. సో మీరు మీ హ్యాండ్లో పెట్టుకొని దీన్ని మెడిటేషన్ చేసుకుంటూ వెళ్ళాలి, ఆటోమేటిక్గానే మెడిటేషన్ అవుతుంది. లేదు అని అంటే కనుక మీరు మీ ఎదురుగుండా పెట్టుకుని అయినా సరే దీన్ని మెడిటేషన్ చేయొచ్చు. అండ్ ఆ గేజింగ్ చేయడానికి మీరు ఎప్పుడైతే సిజల్ ముందు పెట్టుకుంటారో అక్కడ రెడ్ కలర్ క్యాండిల్ అండి. రెడ్ కలర్ క్యాండిల్ ఎందుకోసం అని అంటే బాగా అసలుకి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన అసలు మాటలే లేవు, అసలు ఒకరి మీద ఒకరు రెస్పెక్టే లేదు. మనం ఒక సైడ్ నుంచి ట్రై చేస్తున్నా వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు అనుకునేటప్పుడు రెడ్ కలర్ క్యాండిల్ ఒక సైడ్ వెలిగించాలి. ఓకే, నెక్స్ట్ సైడ్ ఏంటంటే పింక్ కలర్ క్యాండిల్ని వెలిగించాలండి. ఇదేంటంటే లవ్ని మీకు ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయడానికి మీకు యూజ్ అవుతుంది. అలాగే గులాబీ పువ్వులు ఏవైతే ఉంటాయో మీరు అక్కడ ఆఫరింగ్ ఒక టేబుల్ లాగా చక్కగా ఒక ఆల్టర్ని మీరు అరేంజ్ చేసుకోండి. మీరు పూజ చేసుకున్న ప్లేస్లోనే చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ లేదనంటే ఒక ప్రత్యేకించి ఆల్టర్ పెట్టుకోండి. అక్కడ ఒక గ్లాస్తో వాటర్ పెట్టండి, ఒక దానిమ్మకాయ పెట్టండి. తనకి రెడ్ కలర్ సంబంధించినటువంటి ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. వాటర్, దానిమ్మకాయ, ఇటు సైడ్ రెడ్ క్యాండిల్, ఇటు సైడ్ పింక్ క్యాండిల్. ఓకే, ఎదురుగా మీకు ఆ సిజల్ ఉండాలన్నమాట. దాని తర్వాత మీకు యాపిల్ కూడా తనకి చాలా ఇష్టం అనమాట. సో వెస్ట్రన్ కంట్రీస్లో ఈ ఫ్రూట్స్నే తనకి సమర్పిస్తూ ఉంటారు. అఫ్కోర్స్ వాళ్ళు ఇంకా తనకి అట్రాక్ట్ చేసి మనం ఆఫరింగ్స్ ఇవ్వాలనుకునేటప్పుడు వేరే ఆఫరింగ్స్ కూడా ఉంటాయి. బట్ మన ఇండియన్ కల్చర్కి అయితే ఇవి సూట్ అవుతాయి అనమాట. నెక్స్ట్ ఒరిజినల్ చందనం అండి. ఓకే, మంచి చందనం మంచి ప్లేస్లో తెచ్చుకోండి మీరు. అంటే ఎక్కడ పడితే అక్కడ, ఏ షాప్లో పడితే ఆ షాప్లో డూప్లికేట్ కాకుండా ప్రత్యేకించి ఒరిజినల్వి అమ్మేది ఉంటాయి. తనకి ఏంటంటే చక్కగా చందనం తీసి ఒక గిన్నెలో పెట్టి అక్కడ పెట్టండి. తర్వాత ఆ చందనాన్ని మీరు అప్లై చేసుకోవచ్చు, హ్యాండ్స్ మీద కానీ, చిక్స్ దగ్గర కానీ, మెడ దగ్గర కానీ, ఎక్కడైనా సరే. సో ఈ యాపిల్ అండ్ అనార్ ఏవైతే ఉన్నాయో, అది దానిమ్మకాయ ఏవైతే ఉన్నాయో ఈ రెండు అండ్ రోజ్ ఫ్లవర్స్, కొంచెం చందనం ముక్క, ఇవేం చేయాలంటే మీరు బిఫోర్ ఈ రిచువల్స్ చేసే ముందు తనకి ఆఫర్ చేస్తున్నట్టుగా పక్కన పెట్టాలి. సో మీరు సిత్రీకి సంబంధించినటువంటి మెడిటేషన్ చేసే ముందు ఆర్కేంజల్ మైకెల్ యొక్క హెల్ప్ అడగాలండి. Because ఎందుకనంటే ఆల్ స్పిరిట్ ఎనర్జీస్ అవేకెన్ కాకుండా ఓన్లీ తినకి సంబంధించిన ఎనర్జీ మాత్రమే అవేకన్ కావాలి. అప్పుడు మీరు ఏం చేయాలన్నమాట, ఆర్కేంజల్ మైకేల్ మీ చుట్టూ తన స్వాడ్తో ఒక రౌండ్గా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మీ చుట్టూ రాకుండా చక్కగా ఒక వైట్ కలర్ లైట్ని మీ చుట్టూ పెట్టినట్టుగా ఫీల్ అవ్వాలన్నమాట ఆ స్వాడ్. ఆ తర్వాత తను మళ్ళీ తన స్వాడ్తో ఒక గోల్డెన్ కలర్ రౌండ్గా మీ చుట్టూ ఒక ఎనర్జీ సర్కిల్ని గీసినట్టుగా ఫీల్ అయ్యి మీరు ఆ ఎనర్జీ సర్కిల్లో కూర్చుని ఉన్నట్టుగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఈ ప్రొటెక్షన్ అనేది లేకపోతే అండి, మీకు దాని తర్వాత ఆ మెడిటేషన్ నుంచి బయటకు వచ్చాక ఆ ఎనర్జీస్ని ఎలా హ్యాండిల్ చేయాలో మీకు తెలియదు. సో అందుకని పక్కాగా ఆర్కేంజల్ మైకెల్ మీకు ఇప్పుడు ఇవన్నీ కూడా వెస్ట్రన్ కల్చర్కి సంబంధించినవండి. సో అందుకని వాళ్ళ పేర్లే వాళ్ళకి సంబంధించినవి ఉంటాయి. ఇది ప్యూర్లీ మీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. అండ్ నేను మళ్ళీ చెప్తున్నానండి, సిత్రి విషయానికి వచ్చేటప్పటికి she not like a నితికా are క్లౌనిక్ అనమాట. రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కొంచెమన్నా మీకు ఇది చేస్తారు, కానీ వాళ్ళు కూడా నితికా ఆర్ క్లౌనిక్, సిత్రి వీళ్ళంతా ఎవరైతే ఉంటారో వీళ్ళంతా కూడా రెస్పెక్టెడ్ బేస్డ్ రిచువల్స్ని కోరుకుంటారు. మన సైడ్ నుంచి రెస్పెక్ట్ కాన్స్టెంట్గా చక్కగా అయిపోగానే చెప్పిన పని చెప్పినట్టుగా చేసేసేయాలి మనం. ఓకే, సో ఎప్పుడైతే గోల్డ్ కలర్ని మనం ఊహించుకుంటామో then మనం మెడిటేషన్ చేయటం స్టార్ట్ చేయాలన్నమాట. బ్రీతింగ్ వర్క్ కంపల్సరీ చేయాలి. At least 21 times inhale and exhale. మీ బ్రెయిన్లో ఏముండాలని అంటే మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో వాళ్ళ ఇమేజ్ మీ బ్రెయిన్లో ఉండాలి. సిత్రీకి సంబంధించినటువంటి సిజల్ మీ బ్రెయిన్లో ఉండాలి. ఎట్ the same time వాళ్ళకి మీరు ఇక్కడ నుండి ఒక పింక్ కలర్ అంటే లైక్ ఏ పింక్ మెడిటేషన్ లాగా అనమాట. పింక్ కలర్ ఎనర్జీని మీ హార్ట్ నుంచి వాళ్ళ హార్ట్కి పంపిస్తున్నట్టుగా ఫీల్ అవ్వాలండి. మెడిటేషన్లో ఎదురుగా ఆ వ్యక్తి, ఆ సిజలు, మీకు ఆ సిత్రి అంటే మీ సిత్రిని మీరు ఎలా ఊహించుకుంటారో మీ ఇష్టం అనమాట. సిజల్ రూపంలో ఊహించుకుంటారా, లేదంటే ఒక ఫోటో, నేను ఆల్రెడీ ఫస్ట్ ఏదైతే ఫోటో వేశానో అలాగ మీరు ఒక ప్రేమమూర్తిలాగా ఊహించుకుంటారనేది ప్యూర్లీ మీ పర్సనల్.
ఇక నెక్స్ట్
రిచువల్లో మెయిన్ ఎన్చాంటింగ్ అండి. లిరాజ్ ఎలోరా వేఫా సిత్రి, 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 లిరాజ్ ఎలోరా వేఫా సిత్రి. ఇలా మీరు అసలు ఇంత కౌంటింగ్ చేస్తున్నాం అనేది పెట్టుకోకుండా ఒక 15 మినిట్స్ మీ హార్ట్ నుంచి మీ డిజైర్డ్, మీ హస్బెండ్, లవర్ ఎవరైనా కానివ్వండి, హార్ట్ నుండి హార్ట్కి మీరు పింక్ ఎనర్జీని పంపిస్తున్నట్టు, అంటే పింక్ కలర్ అంటే హార్ట్ అంటే జనరల్గా రోజ్ కలర్ అట్లనే ఊహించుకుంటాం కాబట్టి, సో ఎనర్జీ పంపిస్తున్నట్టు, వాళ్ళు మీతో ప్రేమగా ఉంటున్నట్టు, మీకు అటెన్షన్ పే చేస్తున్నట్టుగా ఇలా మీరు ఫీల్ అయ్యి, దాని తర్వాత మీరు ఏమనుకుంటారు అంటే ఎన్నో రోజుల నుంచి మాట్లాడట్లేదు, చక్కగా దగ్గరకు కూర్చొని మాట్లాడుతున్నట్టు కానీ, లేకపోతే ప్రేమగా మిమ్మల్ని ఎక్కడికో తీసుకువెళ్తున్నట్టు, అర్థం చేసుకుంటున్నట్టు, మీరు మాట్లాడితే వింటున్నట్టు, అలాగే అన్ని రోజుల నుంచి మాట్లాడకుండా ఉన్నవాళ్ళు సడన్గా పెళ్లి ఒప్పుకున్నట్టు, పెళ్లి చేసుకున్నట్టు, సంతోషంగా ఉన్నట్టు, ఇంట్లో అందరూ ఒప్పుకున్నట్టు, ఇట్లా ప్రతిదీ చేయాలండి. Okay, visualization is must and should, చాలా ఇంపార్టెంట్ మీ విజువలైజేషన్. సో అయిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ మీకు ఆల్రెడీ ప్రొటెక్షన్ ఉంటుంది, చుట్టూ గోల్డెన్ కలర్ యూనివర్స్ చూసుకుంటుంది. At the same time archangel Michael కూడా మీకు ప్రొటెక్షన్ చేస్తారు. సో ఇప్పుడు ఆ క్యాండిల్స్ రెండు ఏవైతే ఉంటాయో వాటిని అలాగే కంప్లీట్గా వెలిగిపోనివ్వండి. ఓకే, మళ్ళీ దాన్ని తీసేయడం, పాడేయడం, అవన్నీ సగం సగం చేయడం అలాంటివి చేయొద్దు. ఆ తర్వాత ఏం చేయాలంటే ఏదైనా చెట్టు దగ్గర ఈ రిమైనింగ్ ఆఫ్ క్యాండిల్, అలాగే రోజ్ ఫ్లవర్స్ ఎండిపోతాయి కదా, ఇవన్నీ ఏదైనా ఒక చెట్టు మొదల్లో వేసండి, ఎక్కడ పడితే అక్కడ కాకుండా, because it's a respected thing అనమాట. నెక్స్ట్ ఈ అనారు, యాపిల్, ఈ చందనము, ఇవన్నీ ఏం చేయాలని అంటే మీరు ఎక్కడైనా ఒక క్రాస్ రోడ్స్ ఉంటాయి కదండి మన రోడ్లో, ఇప్పుడు క్రాస్ రోడ్స్ నాలుగు వైపులు అటు ఇటు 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 లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ ఇట్లా రోడ్ ఉంటుంది కదా, అక్కడ ఎక్కడైనా సరే ఎవ్వరికి చెప్పకుండా సిత్రి I'm offering you అని చెప్పేసి ఆ యాపిల్స్, అలాగే ఒక్కొక్క యాపిల్ పెట్టండి, ఎందుకంటే ఇది ప్రీ అనమాట, అంటే ముందుగా మీరు ఇచ్చేది. సో దాన్ని తీసుకుని వెళ్ళి క్రాస్ రోడ్స్లో ఎవరైనా పోని తీసుకుని తినడానికి వీలుగా ఉండేలాగా ఒక చోట ఎవరికి చెప్పకుండా పెట్టేసి వచ్చేసేయండి, అది అయిపోతుంది. సో ఇలా మీరు కనీసం కంటిన్యూస్గా ఒక 21 డేస్ తనతో వర్క్ చేయాలన్నమాట అండి. సో బీ ప్రిపేర్ ఫర్ ఆ ఫ్రూట్. ఒకవేళ మీకు అనార్ దొరికి యాపిల్ దొరకపోయినా, యాపిల్ దొరక అనార్ దొరకపోయినా పర్వాలేదు, ఏదో ఒక ఫ్రూట్ అయితే కంపల్సరీ పెట్టాలి. క్యాండిల్స్ మాత్రం ఖచ్చితంగా 21 డేస్కి ఇవి 21 అవి 21 రెడీ చేసుకోండి. గులాబీ పువ్వులు అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ సీజన్లో కావాలన్నా కూడా కొంచెం కలర్ అటు ఇటు అయినా మనకు దొరికేస్తుంది కాబట్టి 21 డేస్ మీరు ఇదే ఆఫరింగ్స్ అండి, సేమ్ ఆఫరింగ్స్ పెట్టాలి. At the same time before that మీకు మ్యాక్సిమం ఈ 21 డేస్ రిచువల్ చేసే లోపలనే ఎదుటి వ్యక్తిలో చాలా మార్పు వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు విజువలైజేషన్ అంతసేపు అలా చేస్తారు కాబట్టి మీకు ఆర్కేంజల్ ఎనర్జీ కానివ్వండి, సిత్రి ఎనర్జీ కానివ్వండి, యూనివర్స్ ఎనర్జీ కానివ్వండి మీకు అటాచ్ అయి ఉంటుంది కాబట్టి దీనికి పని చేస్తుంది దీనికి పని చేయదు అనేది ఏమీ లేదండి. ఎవరైనా సరే రిలేషన్షిప్లో చక్కగా కలిసి ఉండడానికి, మళ్ళీ తిరిగి రావడానికి, అసలు వద్దు విడిపోదాం అనుకునే వాళ్ళందరూ కూడా మళ్ళీ కలవడానికి ఎంతో మందికి అండి ప్రూవ్ టెక్నిక్ అనమాట ఇది. చాలా మందికి పనిచేసింది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా 21 డేస్ అయిపోతుంది కదండి. మీకు ఒకవేళ ఎక్కడైనా సరే మార్పు, ఓకే ఆ వ్యక్తిలో మీరు మీతో మాట్లాడుతున్నారు, లేకపోతే మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నారు అని మీ బ్రెయిన్కి తెలుస్తుంది కదా, మీ మనసుకి అర్థమవుతుంది కదండి. అప్పుడే తన వర్క్ స్టార్ట్ అయిపోయిందని మీకు అర్థమైపోతుంది అనమాట. సో బీ ప్రిపేర్ ఫర్, ఎప్పుడైతే మీరు అనుకుంటారంటే అప్పటి వరకు మీతో మాట్లాడలేదండి, సడన్గా ఫోన్ కాల్ చేసి మీతో మాట్లాడారు, కలుద్దామన్నారు, లేకపోతే అప్పటి వరకు అసలు విడిపోదాం మనం, అసలు వద్దు లైఫ్ అనుకున్న వాళ్ళు ఆ ఆలోచననే విరమించుకున్నారు. ఎందుకనంటే అండి, నేనైతే స్ట్రాంగ్గా ఒకటి చెప్తానండి, భార్యాభర్తలుగా విడిపోయినా కొంత పర్వాలేదేమో అండర్స్టాండింగ్ కుదరకపోతే, కానీ తల్లిదండ్రులుగా విడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం, మీకే కాదు మీ పిల్లలకు కూడా. సో అందుకని కూర్చోండి, మాట్లాడుకోండి. ఏదైనా మీకు అర్థం కాకపోయినా సెట్ కాకపోయినా ఎక్కడ చేంజ్ చేసుకుంటే ఎవరికి ఒకరికొకరు అనుగుణంగా ఉంటారు అనేది ఆలోచించుకోండి అమ్మా. నేను ఇది చాలా హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను నిజంగానే నా పర్సనల్ క్లాసెస్లో చాలామందిని వింటాను నేను. ఆ తల్లిదండ్రులుగా మనం పిల్లలకి ఏవైతే ప్రొవైడ్ చేయాలో అవి ప్రొవైడ్ చేయాలి. అందులో అతి ముఖ్యమైనది ప్రేమ, ధైర్యంగా ఉండడము. మన లైఫ్ ఎంత బాగా లీడ్ చేస్తున్నామో వాళ్ళకి అదొక ఇన్స్పిరేషనల్గా ఉండాలి తల్లిదండ్రులు అనే వాళ్ళము. సో విడిపోవడము, నచ్చలేదు కాదనేసి వెంటనే డెసిషన్ తీసేసుకోవటము, వాళ్ళ ముందు మీరు కొంచెం అగ్రెసివ్గా బిహేవ్ చేయటం, ఇవన్నీ చేయకండి. వాళ్ళకు ఒక ఇన్నర్ చైల్డ్ ఉంది ఆల్రెడీ. మీరు ఏమేం చేసి వాళ్ళ ఇన్నర్ చైల్డ్ని డిస్టర్బ్ చేసి ఉంటారు, అలాగే మీకు ఒక ఇన్నర్ చైల్డ్ ఉంది. ఇలాంటివన్నీ మీ లైఫ్లో జరుగుతున్నాయంటే మీ అసలు ఇన్నర్ చైల్డ్లో మీకు ఏం వూండ్స్ ఉన్నాయో తెలుసుకోండి మీరు. ఓకే, తెలుసుకోండి, హీలింగ్ చేసుకోండి. That is very very important. And next వచ్చేసి ఇలా మీకు తెలిసిన వెంటనే సిత్రికి 21 డేస్ కంప్లీట్ అయిపోతుంది కదండి. ఇంకా లాస్ట్ డే ఆఫర్ ఉంటుంది కదా, ఆ రోజు ఇంకెవరికైనా కూడా మంచి స్వీట్స్ ఎవరికైనా ఇవ్వడము, లేకపోతే ఇదే ఫ్రూట్స్ ఎక్కడైనా ఒక అనాథ శరణాలయం కానీ, లేకపోతే ఎక్కడైనా స్ట్రీట్లో కానీ, లేకపోతే ఎక్కడైనా టెంపుల్లో కానీ ఎవరికైనా ఇంకొన్ని ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోండి, తీసుకొని పంచిపెట్టడానికి ఇచ్చేసేయండి. So name of Sitri, okay. So Sitri పేరు మీద ఇచ్చేసి వెంటనే మీరు ఎప్పుడైతే కలిసిపోతారో, ఎప్పుడైతే చక్కగా మాట్లాడుకుంటారో, ఎప్పుడైతే మీకున్నటువంటి హర్డల్స్ అన్నీ తొలగిపోతాయో, ఇదే ఛానల్ కిందకు వచ్చి చాలా డీటెయిల్డ్గా అసలు ఏం స్టార్ట్ చేశారు, ఎలా చేశారు, ఎంత చేశారు, తను ఎలా మీకు హెల్ప్ చేశారు, ఏ డే నుంచి ఏం తెలిసింది, ఎక్కడి నుంచి మార్పు కనిపించింది, ఏంటి అనేది క్లియర్గా అనమాట. క్లియర్గా ఒక మెసేజ్ పెట్టండి. That is the public gratitude. లేదా నా మెయిన్ వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉంటుందో అక్కడికి వచ్చి వాయిస్ మెసేజ్ పెట్టండి. బట్ I recommend, నాకు వాయిస్ మెసేజ్ కూడా అవసరం లేదండి. ఇక్కడ నిరూపించుకోవాల్సింది మీరు సిత్రికి, నాకు కాదు. ఓకే, ఒక మెసేజ్ ఈ యొక్క వీడియో కింద పెట్టండి. కానీ ఒక్కటి మాత్రం అండి, దీన్ని అవుతుందా జరుగుతుందా అని నెగ్లిజెన్సీతో కూడా ఈవెన్ దో మైండ్లో కూడా ఆలోచన రానివ్వకండి. Because she చాలా సెన్సిటివ్ అనమాట అండి. అంత సెన్సిటివ్ పర్సన్తో మనం ఎక్కువ ఇది చేయకూడదు. ఎప్పుడు ప్రేమగా, లాలనగా, నెక్స్ట్ వచ్చేసి రిక్వెస్టెడ్గా, చాలా రెస్పెక్టెడ్తో తనతో ఉండాలన్నమాట. ఎంత రెస్పెక్ట్ మనం ఇస్తామో మన పని అంత తొందరగా అయిపోతుంది. చాలా సింపుల్ ఇంకా ఈ విషయం అనమాట. So that is the thing అనమాట. ఇంకా మీకు సమ్ థర్డ్ పర్సన్స్ ఎవరైనా మీ లైఫ్లో ఉన్నారు, ఓకే, వైఫ్కో హస్బెండ్కో ఎవరికో ఉన్నారు, వాళ్ళని కూడా తీసేస్తుందండి తిను. ఓకే, సో ఇంకా లైఫ్లో చాలా స్ట్రాంగెస్ట్గా ఉండాలి, చాలా ఫెమినైన్ ఎనర్జీ లోలో ఉంది, చాలా రోజుల నుంచి లైఫ్లో ఉందనుకుంటే ఇంక్లూడింగ్ కాళికామాత రిచువల్స్తో చేయండి. ఇంకా అద్భుతం, మీ జీవితం ఇలా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా అంత బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు కూడా చాలా వాటికి మీ జీవితంలో మనీ కానీ, జాబ్ కానీ, కెరియర్ కానీ, లేకపోతే హెల్త్ కానీ, లేకపోతే పిల్లలు పెళ్ళి కావడం కానీ, లేకపోతే పిల్లలకి ఏమైనా వీసా రావాలి, వాళ్ళు అబ్రాడ్ వెళ్ళాలి, అక్కడ బాగా చదువుకోవాలి, మంచి మార్క్స్ తెచ్చుకోవాలనుకుంటే మాత్రం పర్సనల్గా ఒకసారి కాంటాక్ట్ చేయండి అమ్మా. నేను కాళికామాత రిచువల్స్కి సంబంధించిన రిచువల్స్ని ఇస్తాను నేను. సో మీరు అవి చేద్దరు కానీ, ఎందుకంటే చాలా ఇప్పుడు నేను ఎన్ని టెస్టిమోనియల్స్ కాళికామాత విన్నానో నాకు తెలుసు అనమాట. అలాగే హీలింగ్ ఎవరైనా చేయించుకోవాలంటే womb cleansing, inner child healing, అలాగే మనకి ancestor healing is very very important అనమాట. అది ఏంటంటే గ్రూప్లో కాకుండా పర్సనల్గా చేయటం జరుగుతుంది. సో ఎవరైనా సరే ఈ హీలింగ్ చేయించుకోవచ్చు. అది కూడా ఏప్రిల్ 13th వరకు మాత్రమే ఉంది. ఆ తర్వాత మళ్ళీ క్లోజ్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ 1 మంత్ ఆఫ్టర్ హాలిడేస్ తర్వాత మళ్ళీ నేను పర్సనల్ క్లాసెస్ ఎవరైనా తీసుకుంటాను. పెండులం కోర్స్ కానివ్వండి, క్యాండిల్ హీలింగ్ కోర్సెస్ కానీ, ఇవన్నీ కూడా మళ్ళీ కోర్సెస్ లాగానే స్టార్ట్ అవుతాయి అనమాట. నెక్స్ట్ ఆల్రెడీ పెండులం క్లాసెస్ గురించి అడుగుతున్నారు. ఆల్రెడీ ఒక సెక్షన్ స్టార్ట్ అయిపోయిందండి. ఫస్ట్ బ్యాచ్ రెడీ అయిపోయారు వాళ్ళు. సో ఆల్రెడీ క్లాసెస్ జరిగిపోతున్నాయి. సో నెక్స్ట్ బ్యాచ్కి తప్ప దానికన్నా ముందు నేను ఈ క్లాసెస్ మధ్యలో రికార్డెడ్ వెర్షన్ ఇవ్వదలుచుకోలేదండి. ఎందుకంటే చాలా క్వశ్చన్స్ ఉంటాయి, మనం ఆన్సర్ చేయాలి, అర్థమయ్యేలా చెప్పాలి అనమాట. సో దాని పర్పస్ నేను ఇది చేస్తున్నాను. అలాగే ఉగాది రోజున ఇంకొక చిన్న మాట ఏంటంటే 29th రోజునే మనకి షష్టగ్రహ కూటమి ఉంది, అమావాస్య ఉంది, ఎక్లిప్స్ ఉంది. ఇవన్నీ చాలామంది ఏంటంటే అమ్మో ఎక్లిప్స్ అనగానే చాలా భయపడిపోయి ఇదంతా చేస్తారు. జనరల్గా మన భారతదేశం ప్రకారం ఏదైతే ఫాలో అవ్వాలో మన పంతులు గారు వాళ్ళు చెప్తూ ఉంటారు కదండి, వాళ్ళ పెద్దలు వాళ్ళు అన్నీ తెలుసు, వాళ్ళకి అవపోసన పట్టి ఉన్నారు. సో వాళ్ళు చెప్పిన మీరు పాటించండి, వెళ్ళొద్దు అంటే వెళ్ళకండి, ఇక్కడ ఇది చేయకండి అంటే చేయడం మానేసండి. కాకపోతే as per law of attraction ఏంటంటే మీరు ఎంత మెడిటేషన్ చేస్తారు అండి అంత మంచిగా మీ లైఫ్లో చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను కూడా రెమెడీస్ ఒక షార్ట్ పెడతాను మీకు నేను. సో మెడిటేషన్ చేయటము, ఆ రోజు మేనిఫెస్టేషన్ చేయటము, ఒక పోర్టల్కి ఎంత ఎనర్జీ ఉంటుందో సేమ్ ఎక్లిప్స్ టైంలో కూడా అంతే ఎనర్జీ ఉంటుందండి. సో మీరు దానికి భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చక్కగా కూర్చోండి ప్రశాంతంగా, వెళ్ళొద్దు అని అంటే మానేసేయండి. ఆ కూర్చుని ఏం చేయాలనేసి ఏవో పిచ్చి పిచ్చి టీవీలో చూడడం మానేసి అసలు ఈ టైంని మనం మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి ఎలా యూజ్ చేసుకోవచ్చు అని మీరు ట్రై చేశారనుకోండి, ఆటోమేటిక్గానే అయిపోతుంది. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఒక సైడ్ అంతా మీ లైఫ్కి ఏం వద్దనుకున్నారో అవన్నీ రాయండి. ఒక సైడ్ అంతా కూడా ఈవినింగ్ 5 తర్వాత ఏం కావాలనుకుంటున్నారో అదంతా రాయండి. రాసిన తర్వాత then అప్పుడు మీరు వద్దు అనుకున్న పేపర్ని చింపేసి బర్న్ చేసేసి ఏదైనా లైక్ డ్రైనేజ్లో అట్లా కొంచెం అవుట్ సైడ్కి వెళ్ళిపోయే వాటర్ దాంట్లో వేసేసేయండి. ఏం కావాలనుకున్నారో అవన్నీ కూడా మళ్ళీ నైట్ ఒకసారి మా చక్కగా మెడిటేషన్ చేసుకొని మళ్ళీ బర్న్ చేసి యూనివర్స్కి ఇచ్చేసాను. చాలా simple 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 tricks అనమాట ఇవన్నీ కూడా అనమాట. సో my dear friends, ఇది యాక్చువల్గా చాలా deep and level meditation and everything. Meditation నేను ఇందులో పెట్టలేదు కానీ 108 టైమ్స్ చాంటింగ్ కూడా నేను నెక్స్ట్ ట్రై చేస్తానండి. కొంచెం నేను కూడా క్లాసెస్లో బిజీ ఉండడం బట్టి. సో ప్లీజ్ దయచేసి ఇప్పటి వరకు నన్ను ఎంతమంది అడుగుంటారు రిలేషన్షిప్ విషయంలో, నాకు బాగా గుర్తుంది. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ వీడియో మీకోసమే చేస్తాను నిజం చెప్పాలని అంటే. సో ఎట్లా అంటే లైక్ ఇప్పుడు SITRI అనే ఆమె అంటే నాకు చాలా రోజుల నుంచి ఇది చేయాలి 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 నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రితికా చేసిన కాడ నుండి. కానీ ఏంటంటే ఒక సర్టన్ టైం అండి, ఏమో సమ్మన్ ఎవరికో నీడ్ ఉంది చాలా, అందుకే అసలు వేరే వర్క్స్ ఉంటూ కూడా ఆగి ఇక్కడ చేయాల్సి వస్తుందంటే ప్లీజ్ అమ్మా మీ లైఫ్ని మార్చుకోండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఎవరైతే ఈ రిచువల్స్ చేద్దామని ఫిక్స్ అయ్యారో ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా అండి, ఎందుకంటే నెక్స్ట్ అసలు మీరు ఈ వీడియో చూసారని అంటేనే దాని అర్థము మీ రిలేషన్షిప్లో ఎక్కడన్నా ఏదన్నా వస్తే నేనున్నాను అని మీకు ఆల్రెడీ హింట్ ఇస్తున్నాను అని అర్థం అనమాట. ఆల్రెడీ బ్రేక్లో ఉన్న వాళ్ళు చూస్తే కనుక నీ లైఫ్ నేను సెట్ చేసేస్తున్నానని హింట్ ఇస్తున్నారని అర్థం అనమాట. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా యాజ్ పర్ రిలేషన్షిప్కి రెస్పెక్ట్ ఇచ్చి సిత్రీకి సంబంధించిన ఎన్చాంటింగ్ ఏదైతే ఉందో ఆల్రెడీ మీకు పెట్టాను కాబట్టి దాన్ని మీరు ఎన్చాంటింగ్ చేసి ఇక్కడ టైప్ చేయండి. ఏమని? లిరాజ్ ఎలోరా వేఫా SITRI అని టైప్ చేయండి. అలాగే wife and husband love and attraction కోసం మన దగ్గర ఉన్నటువంటి crystals, so wife and husband bonding crystals ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much అండి. ఇలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. You are my attitude of gratitude family. Thank you so much each and every one. Love you. Thank you.